గర్భిణీలు పండంటి బిడ్డకు జన్మనివ్వాలంటే మొదటి నెల నుంచే సమతుల్య ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. గర్భాధార సమయంలో తల్లి నుంచి అందిన పోషకాలే శిశువు ఆరోగ్యాన్ని నిర్దేశిస్తాయి. గర్భంతో ఉన్నప్పుడు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఎలాంటి వాటికి దూరంగా ఉండాలని కొంతమంది గర్భిణీ స్త్రీలకు ఓ సందేహం ఉంటుంది. ప్రెగ్నెన్సీ సమయంలో సమతుల్య ఆహారం అనేది తప్పనిసరి అవసరమని వైద్య నిపుణులు అంటున్నారు. ఫోలిక్ యాసిడ్ లభించేటటువంటి ఆకుకూరలు, పచ్చని పండ్లు, చేపలు, సిట్రస్ ఫ్రూట్స్ను ఎక్కువగా తీసుకోవాలి. వాల్నట్స్ మరియు బాదం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి ప్రధానంగా బేబీ బ్రెయిన్ మరియు స్పైనల్ కార్డ్ ఎదుగుదలకు ఉపయోగపడతాయి. వీటిని ఎక్కువగా తినాలి. ప్రెగ్నెన్సీ సమయంలో ఐరన్ అనేది చాలా ముఖ్యం. ఐరన్ ఎక్కువగా ఉండేటటువంటి ఆకుకూరలు, సోయా, దానిమ్మ, బీట్రూట్ ఇలాంటివి ఎక్కువగా తీసుకోవాలి. ఎక్కువగా కాల్షియం లభించే పాలు, పెరుగు, ఉడికించిన గుడ్లను తినాలి. ప్రెగ్నెన్సీ సమయంలో బొప్పాయి మరియు పైనాపిల్ ఈ రెండు రకాల పండ్లను నివారించాలి.
హలో అండి, నేను మీ doctor Ramya Vandan Shetty, gynaecologist, Warangal. So ప్రెగ్నెన్సీలో మెయిన్గా balanced diet is very important. First three months of ప్రెగ్నెన్సీలో ఫోలిక్ యాసిడ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం ఫస్ట్ త్రీ మంత్స్లో ఫోలిక్ యాసిడ్ రిచ్ ఫుడ్స్ అది ఎందులో దొరుకుతాయంటే మెయిన్గా ఆకుకూరలు, గ్రీన్ పచ్చగా ఉండే ఆకుకూరలు, గ్రీన్గా ఉండే ఫ్రూట్స్ అండ్ ఫిష్లో కూడా ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు కొన్ని సిట్రస్ ఫ్రూట్స్ అండ్ గింజలు లైక్ స్ప్రౌట్స్, వాటిలో కూడా ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది. సో ఈ ఫుడ్స్ ఎక్కువగా ప్రిఫర్ చేయండి. అందరికీ తెలిసిందే పపాయా ఒకటి తీసుకోకూడదని మనం మనందరికీ తెలుసు. సో మెయిన్గా రా పపాయా, పండుగా ఉన్న పపాయా తింటే కొంచెం వరకు ఏం కాదు. అదే రా పపాయా తీసుకుంటే మాత్రం అబార్షన్ రిస్క్ ఉంటుంది. యూట్రైన్ కంట్రాక్షన్స్ కాజ్ చేసే సబ్స్టెన్సెస్ ఉంటాయి. సో మెయిన్గా పైనాపిల్ అండ్ పపాయాని అవాయిడ్ చేయండి. మిగతా అన్ని రకాల ఫుడ్స్ ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకోవచ్చు. సో నట్స్లో మెయిన్గా వాల్నట్స్ అండ్ బాదం లైక్ వెరీ గుడ్. సో దీంట్లో ఏంటంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మనకు దొరుకుతాయి. ఇవి మెయిన్గా baby brain and spinal cord డెవలప్మెంట్కి హెల్ప్ అవుతాయి. సో నట్స్లో మెయిన్గా బాదం, వాల్నట్స్, దాంతోపాటు మీరు ఇప్పుడు దొరికే seeds like sunflower, pumpkin and ఈ సీడ్స్ కూడా తీసుకోవచ్చు. పోమోగ్రానెట్లో, బీట్రూట్లో ఇలాంటి వాటిలో కూడా మనకి ఐరన్ ఎక్కువ దొరుకుతాయి, బెల్లంతో చేసిన వాటితో. ఇవి కూడా ఎక్కువ తినడానికి ప్రయత్నించండి. అండ్ కాల్షియం అంటే మెయిన్గా మనకు పాలు, పెరుగు, ఎగ్స్ ద్వారా కాల్షియం దొరుకుతుంది. ఇవి ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోండి. మెయిన్ ప్రెగ్నెన్సీలో న్యూట్రిషన్లో main important is proteins. Baby grow అవ్వడానికి ప్రోటీన్స్ అనేవి చాలా important. So protein rich foods అన్నీ లైక్ పప్పుల్లో ప్రోటీన్స్ ఎక్కువ దొరుకుతాయి. నాన్ వెజిటేరియన్ లైక్ చికెన్, ఎగ్స్లో ప్రోటీన్స్ ఎక్కువ దొరుకుతాయి. మిల్క్ ద్వారా మనకి ప్రోటీన్స్ ఎక్కువ దొరుకుతాయి. సో ఇటువంటి ఇటువంటి ఫుడ్స్ కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకోండి. నార్మల్గా మనం పెద్దవాళ్ళు తినే త్రీ మీల్ ప్యాటర్న్ కాకుండా ఆరు నుంచి ఏడు సార్లు మీ మీల్స్ని డివైడ్ చేసుకోండి. Small frequent meals like breakfast ఒక ఎయిట్ ఓ క్లాక్ తినడం, మళ్ళీ టెన్ ఓ క్లాక్ ఒక హై ప్రోటీన్ స్నాక్, లంచ్, దాని తర్వాత మళ్ళీ three or four o'clock ఇంకొక high protein snack and night dinner. ఇలా మీ మీల్స్ని డివైడ్ చేసుకోండి.